మా స్టార్ట్ చేస్తున్నావా?
స్టార్ట్ చేస్తున్నాను అమ్మ. ఇప్పుడు మనం పెసరపప్పుతోటి పరోటా చేస్తున్నాం కదా.
అవును.
ఇగో దానికోసం నేను పెసరపప్పు తీసుకున్నాను పావు కిలో.
ఓకే.
2 టైమ్స్ శుభ్రంగా కడిగేసుకుని కొంచెం వాటర్ వేసేసుకున్నాను ఇందులోను. కొంచెం అంటే ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. గ్లాసు గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి.
ఓకే.
మరీ ఎక్కువగా వేసుకోకూడదు, కొంచెం పలుకు పలుకు పలుకుగా ఉండాలన్నమాట. అందులో ఇదిగో ఒక స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు, ఈ రెండు వేసుకుంటున్నాను ఇందులో. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేస్తా, ఓ 2-3 విజిల్స్ పెట్టేస్తాను. బాగా మెత్తగా అవ్వకూడదు, సరేనా?
సరే.
ఇదిగో మనకి పెసరపప్పు పరోటాలకి పెసరపప్పు చూడు ఉడికించేసుకున్నాం కదా మనం.
ఓకే.
ఇదిగో ఇలా ఉడకాలి, సరేనా? మరీ మెత్తగా వాటర్తో కాకుండా ఇలాగా, సరేనా?
సరే.
ఇప్పుడు ఇదిగో అందులోకి నేను పావు కిలో గోధుమ పిండి వేసుకున్నాను, చపాతీ పిండి. ఇప్పుడు ఇందులో ఇదిగో ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ఇంగువ, కస్తూరి మీద కొంచెం, తగినంత సాల్ట్. ఆల్రెడీ మనం పెసరపప్పులో కూడా వేసుకున్నాం కదా, ఉప్పు వేసుకున్నాం కదా ముందు, అది.
సాల్టా? ఓకే.
ఇప్పుడు ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇగో కొంచెం కస్తూరి మీద ఇలా నలుపుకుంటే మనం బాగానే మంచిగా మిక్స్ అవుతుంది, బాగుంటుంది ఫ్లేవర్.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేసుకుంటున్నా. ఇగో కొంచెం అల్లం ఇలా సన్నగా తురిమేసుకోవాలి. చాలా బాగుంటుంది మధు ఇలాగా. ఇప్పుడు ఇవన్నీ ఇగో ఇలా మిక్స్ చేసుకొని మనం ఇప్పుడు ఈ పెసరపప్పుని ఇందులో వేసేసుకోవాలి, సరేనా?
ఓకే.
ఇవి పెసరపప్పుని ఇలాగ మనం వాటర్ అన్నది ఏమీ వేయకుండా ఇగో దీంతో ఇలాగ ముద్ద చేసుకోవాలి.
సరే.
మధు, మనం ఇప్పుడు వాటర్ అలాంటిది ఏమి వేసుకోకుండా పావు కిలో పెసరపప్పుకి పావు కిలో పిండి సరిపోయింది.
ఓకే.
ఎందుకంటే పెసరపప్పులో వాటర్ శాతం అనేది ఎక్కువ వేయలేదు కాబట్టి నేను కరెక్ట్గా సరిపోయింది. ఎక్కువ వాటర్ కనుక పడిపోయిందని అనుకుంటే కనుక కొంచెం పిండి పడుతుంది ఆ పప్పు అంతా మిక్స్ చేసుకోవాలనుకుంటే, లేదంటే కొంచెం పప్పు పక్కకు పెట్టేసుకోవచ్చు. అర్థమైందే? మనకి ఎంత సరిపోతుందో అంత తీసుకోవచ్చు. ఇప్పుడు ఇదిగో ఇందులోనూ కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ ఇలా వేసుకుని బాగా వేసుకోవాలి. ఎలా ఉంది అది పెసరపప్పు సూపర్గా అనిపిస్తుంది కదా.
ఆ పెసరపప్పు స్మెల్ బాగా వస్తుంది.
మంచిగా పిండి మనం అన్నీ వేసాం కదా, కస్తూరి మీద అవన్నీ కూడా ఇప్పుడు కాల్చాక తింటున్నప్పుడు సూపర్ అనిపిస్తుంది.
అవునవును.
మధు, ఇదిగో ఇప్పుడు మనం మొత్తం పిండిని ఇలాగా మనకు కావాల్సిన సైజులో ఇలా ఉండలు చేసేసుకోవాలి, సరేనా?
ఓకే.
మధు, ఇదిగో కొంచెం ఆయిల్ ఈ లోపల ఇలాగా, ఎందుకంటే లోపల పొర కింద ఇడుతుంది అనమాట. అప్పుడు మొత్తం ఇదిగో ఇలాగ అనేసుకొని మనం ఇలా పరోటా రుద్దేసుకోవడమే. మధు, ఇదిగో మనం ఇలా చేసుకోవాలి.
ఓకే.
ఇదిగో ఇప్పుడు మనం దీని మీద వేసుకొని కాల్చుకోవాలి. మధు, మనం ఇటు అటు కూడా ఇదిగో ఆయిల్ లేకుండా ముందు ఇలా కాల్చుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా కాల్చుకోవాలి. సరేనా?
ఓకే.
చూడు, అదిగో ఉబ్బుతుంది కదా. అలా మధ్యలో కొంచెం ఆయిల్ చుక్క వేసుకుని మనం అలా చేసుకుంటే చక్కగా అలా వచ్చేస్తాయి. ఇంతే, మనకి పెసరపప్పుతోటి పరాటాలు రెడీ. సూపర్.
ఇంకా టమాటా.
టమాటా పచ్చడి, ఆలూ ఫ్రై వేసుకొని తింటే ఉంటుంది మరి. రెడీ. మరి
సూపర్.
ఇంకా టమాటా పచ్చడి, ఆలూ ఫ్రై వేసి తినేద్దామా?
ఓకే.
మధు, ఇదిగో అమ్మ, మనకి పెసరపప్పుతోటి పరోటా ఇలా ఉంటుంది. ఇగో చూడు, ఇలాగా పొరల పొరల కింద ఎలా వస్తుందో గుల్లగా కదా.
అవును.
ఇలా చేసుకోవాలి.
సూపర్.
సరేనా?
సరే.
చాలా బాగున్నాయి మధు. ఇదిగో మనకి పెసరపప్పుతోటి పరోటా, టమాటా పచ్చడి, ఆలూ ఫ్రై రెడీ.
సూపర్.
టమాటా పచ్చడితో అద్దరిపోయింది మధు. పెసరపప్పు పరోటా అల్లం ముక్కలు వేసాం కదా.
అవును.
అబ్బా, జీలకర్ర అయ్యి సూపర్, చాలా బాగుంది. ఉత్తుది కూడా చాలా చాలా బాగుంది. ఇదిగో ఇక్కడ చూడు, పొరలు పొరల కింద ఇలా రావాలి, బాగా కాల్చుకోవాలి ఇలాగా. సూపర్. ఇంకా ఆలూ ఫ్రై.
నాకు నాకు
చాలా చాలా బాగుంది. మస్టర్డ్ ఆయిల్ వేసాం కదా, సూపరు ఆలూ ఫ్రై. అబ్బా,
నేను నువ్వు అన్నట్టు అల్లం టేస్ట్ బాగా తెలుస్తుంది.
ఇందులో కస్తూరి మేతి, జీలకర్ర, అల్లం ముక్కలు సూపరు. ఇంక ఈ రెండు కూరలు కాంబినేషన్ సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
సూపర్ ఉంది.